పుట్టినరోజు శుభాకాంక్షలు. ఉదయగిరి నియోజకవర్గ అభివృద్ధి సాధకులు, మంచి మనసున్న మారాజు, మా ప్రియతమ నాయకులు, పేద ప్రజల ఆశా జ్యోతి, కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేసిన మా యువ నాయకులు, ఉదయగిరి శాసనసభ్యులు శ్రీ కాకర్ల సురేష్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇట్లు దామా మహేష్ నాయుడు, మాజీ జడ్పీటీసీ సభ్యులు, కొండాపురం మండలం, నెల్లూరు జిల్లా.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
హాయ్, హలో, నమస్తే, welcome to CMD news. నా పేరు కామాక్షి. ఈరోజైతే మనం కావలి దాటిన తర్వాత రోడ్ పైన అయితే ఉన్నామండి. ఎందుకు అంటారా, దీనికి ఒక కారణం ఉందన్నమాట. ఏంటి అంటే 2024వ ఎన్నికలు జరిగేటప్పుడు కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకటకృష్ణారెడ్డి ఎమ్మెల్యే అవ్వాలని చెప్పి, చంద్రబాబు నాయుడు సీఎం అవ్వాలని చెప్పి ఉలవపాలలో ఉన్నటువంటి యూత్ అయితే మాలకొండ స్వామికి మొక్కుకోవడం జరిగింది. ఏమిటి అంటే ఉలవపాల గ్రామం నుంచి మాలకొండ వరకు కూడా నడిచి దర్శనం చేసుకుంటాం స్వామి అని అయితే ఉలవపాల యూత్ మొక్కుకోవడం జరిగింది. అది ఈ రోజున అయితే ఉలవపాల నుంచి పాదయాత్ర కూడా చేసుకుంటూ మాలకొండకి వెళ్ళడం జరుగుతుంది. అయితే మార్గ మధ్యంలో మనం వాళ్ళని ఆపి అసలు ఏంటి విషయం ఏంటి అని కనుక్కునే ప్రయత్నం అయితే ఇప్పుడు మనం చేస్తూ ఉన్నామన్నమాట. ప్రజెంట్ అయితే మనతోటి ఉలవపాళ్ళ యూత్ అయితే మనతోనే ఉన్నారు. వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, అసలు 2024లో మీకు ఏమనిపించింది, ఎలా మొక్కుకోవాలనిపించింది, ఏంటి?
అంటే పైన చంద్రబాబు నాయుడు గెలవాలి, కావల్లో కావ్య కృష్ణారెడ్డి గెలిస్తే పాదయాత్ర చేస్తానని చెప్పి మొక్కున్నాను.
మొక్కుకున్నారు.
చంద్రబాబు నాయుడు పాలన బాగుంటుందని చెప్పి మొక్కుకున్నాము. అతను రావాలి ఖచ్చితంగా, పెద్ద ఆయన కాబట్టి అతను రావాలని మొక్కున్నాము.
ఓకే. ఓకే.
కావల్లో కావ్య కృష్ణారెడ్డి అతని పాలన కూడా నచ్చింది కాబట్టి మేము మొక్కుకున్నాము.
ఓకే. అంటే ఇది చంద్రబాబు నాయుడు గారి గురించి మొక్కుకున్నారంటే ఒక అర్థం ఉంది, ఎందుకంటే ఆయన ఇదివరకు సీఎంగా చేస్తున్నారు. కావ్య కృష్ణారెడ్డి గారి గురించి మీకు తెలియదు కదా, ఏ విధంగా మొక్కుకున్నారు?
సారు కాన్వెస్ట్కి వచ్చినప్పటి నుంచి బాగా చెప్పాడు, అన్ని పనులన్నీ చేస్తామని చెప్పారు.
ఓకే.
దానివల్ల సారు గెలిస్తే ఖచ్చితంగా మాలకొండకు నడిచి వెళ్తానని చెప్పి మొక్కున్నాను.
అంటే మీకు నమ్మకం కలిగిందా? సార్ చెప్పిన వాటి మాటలన్నిటి మీద నమ్మకం కలిగిందా?
నమ్మకం కలిగింది.
నమ్మకం కలిగి వెళ్తున్నారు.
నమ్మకం కలిగింది.
సో ఈ రోజైతే మీరందరూ కూడా పాదయాత్రతో ఎన్ని కష్టాలు వచ్చినా కానీ నడిచి వెళ్ళాలని చెప్పి దృఢ సంకల్పాలతో వెళ్తూ ఉన్నారు. సో ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు ఈ పాదయాత్ర?
ఈరోజు ఉదయం 8:40కి.
8:40కి స్టార్ట్ చేశారు. ఎప్పటికి అయిపోవచ్చు సుమారుగా?
రేపు ఈవినింగ్ కల్లా అయిపోతుంది.
రేపు ఈవినింగ్ కల్లా అయిపోతుంది. ఓకే సార్, మీరు చెప్పండి, ఈ విధంగా ఎన్నో కష్టాలు కోర్చి ఈ పాదయాత్ర చేపట్టాలని ఎందుకు అనుకున్నారు మీరు?
ఈ పాలన బాగుంటుంది మేడం, అందుకని మేము పాదయాత్రతో నడిచి వస్తామని కొండకి మొక్కున్నాం.
ఓకే. ఈ రోజైతే వెళ్తూ ఉన్నారు, మీ కోరిక అయితే నెరవేరిపోయింది. ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి అయ్యారు, అదేవిధంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయ్యారు. మీ సంతోషం అనేది ఈ విధంగా వ్యక్తపరుస్తూ ఉన్నారా?
అవును మేడం.
అయితే ఈ రోజున ఏమైనా చెప్పాలనుకుంటున్నారా ఎమ్మెల్యే సార్కి కానీ లేకపోతే చంద్రబాబు నాయుడు గారికి కానీ ఏమైనా చెప్పాలనుకుంటున్నారా మీరు ఈ విధంగా చేస్తున్నందుకు?
మీ పాలన బాగుంది, మాకు నచ్చింది.
ఓకే.
మీకోసం మేము కొండకు నడిచి వస్తామని మొక్కున్నాం, నడిచి వెళ్తున్నాం.
ఓకే.
అది.
అంటే ఒక మనిషి కోసం ఇంకొక మనిషి పడే తాపత్రయంలో ఇదొక మైలురాయి అని చెప్పి మనం అనుకోవచ్చండి. ఎవరైతే కావ్య కృష్ణారెడ్డి ఉన్నారో, ఎవరైతే సీఎం చంద్రబాబు నాయుడు ఉన్నారో వాళ్ళందరూ కూడా పాలన బాగా చేస్తూ ఉన్నారు. పాలన బాగా చేస్తామని చెప్పి మాకు నమ్మకం కలిగించారు కాబట్టి వాళ్ళు గెలవాలని చెప్పి మేము మొక్కుకొని ఎన్ని కష్టాలకైనా ఓర్చి మేము వెళ్తూ ఉన్నామని చెప్పని అయితే చెప్తూ ఉన్నారు. అంతేకాకుండా ఇక్కడ మనం చూస్తున్నట్లయితే చిన్న చిన్న పిల్లలు కూడా ఉన్నారు. వాళ్ళని అడిగి కూడా తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, మీరందరు చూస్తే చాలా చిన్న వయసులా కనిపిస్తూ ఉన్నారు. మీరు కూడా పాదయాత్ర నడిచి వెళ్తూ ఉన్నారు. అంటే ఈ వయసులో అందరూ కూడా క్రికెట్ ఆడాలి, అది ఇది చెయ్యాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారు కదా, మీకెందుకు అనిపించింది ఈ విధంగా వెళ్ళాలి అని?
చాలా మంచివాడు మేడం మా తాత. అంటే పెద్ద ఆయన ఉన్నాడు కదా, చాలా మంచి ఆయన, బాగా చూసుకుంటాడు. ఏమన్నా కావాలంటే చూస్తాడు మమ్మల్ని.
ఓకే.
అంతే మేడం.
ఓకే. మీరు చెప్పండి, మీరు ఎందుకు వెళ్తున్నారు?
అన్న చాలా మంచివాడు.
ఓకే.
అన్న చెప్పిన మాటల్లో మాకు నమ్మకం కలిగింది.
ఓకే.
అందుకే మాకు ఇట్లా చేయాలనిపించింది.
ఓకే. సో ఈరోజు వెళ్తూ ఉన్నారు కదా, మీకు ఏ విధంగా అనిపిస్తుంది? అంటే కష్టంగా అనిపిస్తుందా లేకపోతే కోరిక తీరిందనే ఆనందంతో కష్టమైన ఇష్టంగా వెళ్తూ ఉన్నారు?
కష్టం ఏం లేదు, మొత్తం మాకైతే ఆనందంగానే ఉంది.
ఓకే.
మాకు అనుకున్నంత చేస్తున్నాడు.
ఓకే.
కష్టం అంత ఏం లేదు, సంతోషంగానే పోతున్నాం.
ఓకే. మీ ఊర్లో చెప్పిన అన్ని మీకు నెరవేర్చారా?
నెరవేర్చు.
నెరవేర్చారు. మీకు ఇప్పుడు సంతోషంగా ఉంది. సో చూస్తున్నారు కదండి, ఉలవపాళ్ళ టీడీపీ యూత్ అయితే వాళ్ళ కష్టాన్ని కూడా ఇష్టంగా మార్చుకుని ఆ స్వామి దర్శనానికి అయితే వెళ్ళిపోతూ ఉన్నారనమాట పాదయాత్రగా. సో వీళ్ళందరికీ కూడా మనం కంగ్రాచులేషన్స్ చెప్తూ ఎలాంటి ఇబ్బంది కూడా జరగకుండా స్వామిని చేరుకొని స్వామిని దర్శించుకొని మొక్కు తీర్చుకోవాలని చెప్పి మన CMD news బృందం నుంచి అయితే కోరుకుందాం. కెమెరామెన్ సూర్యతోటి కామాక్షి, సిరిపురం రోడ్డు దగ్గర నుంచి.
పుట్టినరోజు శుభాకాంక్షలు. ఉదయగిరి నియోజకవర్గ అభివృద్ధి సాధకులు, మంచి మనసున్న మారాజు, మా ప్రియతమ నాయకులు, పేద ప్రజల ఆశాజ్యోతి, కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేసిన మా యువ నాయకులు, ఉదయగిరి శాసనసభ్యులు శ్రీ కాకర్ల సురేష్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇట్లు బొట్లగుంట హరిబాబు, కొండాపురం మండలం టీడీపీ మాజీ అధ్యక్షుడు, కుంకువారిపాలెం సాగునీటి సంఘం అధ్యక్షుడు, కొండాపురం మండలం.
త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.